పాప పాప ఇద్దరు ఏం చదువుతున్నారు?
అబ్బాయి లోపలికి పోవాల, భయపడిపోయాడు ఏదో జరుగుతుందని. వీళ్ళ నలుగురు మాత్రం అది ఏముందని వెళ్ళారు లోపల. వెళ్ళిన తర్వాత నలుగురు చనిపోయారు. కాబట్టి వీళ్ళిద్దరు మాత్రం నిన్న సాయంకాలం ఒడ్డుకొచ్చారు. మిగతా రెండు బాడీస్ సముద్రం
వేసేయండి అబ్బియా, ఏంటన్నా వేసేయండి. మాల్ మాల్ ఇదిగో వాళ్ళ దగ్గర వేయకుండా మొత్తం ఇదిగో ఇంకెలకాయలు తెల్ల చొక్కా వేసుకోవాలా ఇంకెలకాయలు.
ఇల్లు ఇదే, ఇంకెక్కడ ఏం లేదు, ఇల్లు లేదు కదా, ఇదే ఇల్లు. ఈ ఇంట్లో నా సంతానం అంతా అంతేనా?
ఒక నా స్టోరీ అర్థం కాక తెలియ తెలియక అట్లా అల్లాడుతున్నా. అందుకే మా అబ్బాయిని పిలుస్తా అంటున్నది నేను.
కాదులే, అంటే ఇది జరిగిన తర్వాత ఇదే.
ఉమ్.
సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్న ఈ తరుణంలో నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఇక్కడ ఇసుకపాలెం దగ్గర ఉన్న గురుకుల పాఠశాలలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఈ ఇసుకపాలెంలో ఉన్న పిల్లలు ఇద్దరు, నాగరాజు వాళ్ళ పాప బాబు ఇద్దరు అక్కడ అల్లూరి ఇసుకపల్లికి సెలవులకని వెళ్ళి వాళ్ళ అన్న దగ్గర చెరు చెరువు సముద్రం దగ్గరికి వెళ్ళి నీళ్ళల్లో మునిగిపోవడం జరిగింది ప్రమాదవశాత్తు.
సముద్రం.
అన్నా చెల్లెలు ఇద్దరు నలుగురు వెళ్ళారు. ఒక ఇద్దరు అల్లూరు మండలానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఇసుకపాలెం పోల్నాడు చెరువు ఎస్టీ కాలనీకి సంబంధించిన పిల్లలు. సో అయినా కూడా వాళ్ళు గురుకుల పాఠశాలలో నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు చదువుకుంటా బాగా చదువుకుంటున్న పిల్లలు ఇద్దరు ఈరోజు అన్నా చెల్లెలు ఇద్దరు చనిపోవడం చాలా విషాదకరం. ఆ కుటుంబానికి మనం ఏం చేసినా కూడా పిల్లల్ని పోగొట్టుకున్న నాగరాజుకి మనం ఆయన బాధను తీర్చలేం. అయినా కూడా మేమంతా ఉన్నాం అన్న ధైర్యంగా ఉండండి. అందరికీ.
ఇప్పుడు జరగనాయన సంఘటన ఇసుకపల్లి గ్రామంలో వీళ్ళ బంధువుల నిమిత్తం ఫ్రెండ్స్ అందరు కలిసి ఇసుకపాలెం బీచ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళే క్రమంలో వీళ్ళు మొత్తం ఆరు మంది పోయారు. ఆరు మందిలో నలుగురు ఆడ ఇబ్బంది జరగడం జరిగింది.
తెలిసిన వెంటనే మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టి దృష్టి తీసుకెళ్ళాము. తెలిసిన వెంటనే మీరు ఎప్పుడైనా కానీ ఆ బాడీలన్నీ కూడా మీరు దగ్గరుండి వాటన్నిటిని హాస్పిటల్కి చేర్చి వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే మొత్తం అక్కడ ఉండి మీకు ఇంకేదైనా కావాల్సి ఉంటే కూడా మనం కూడా మన ఆఫీస్ నుంచి కూడా మీకు అందుబాటులో అందరూ ఉంటారు. మీరు రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా కూడా మీరు అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయవలసిందిగా ఆజ్ఞాపించారు. అలాగే కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ వాళ్ళ ఎవరెవరు కార్యక్రమాలు అయితే అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చేసి సహకరించినందుకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.